దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలో నాలుగు సువార్తలు అద్భుతమైన గ్రంథాలు. మత్తయి యూదులను దృష్టిలో పెట్టుకుని, మార్కు గ్రీకులను దృష్టిలో పెట్టుకుని, లూకా రోమీయులను దృష్టిలో పెట్టుకుని, యోహాను సజీవులకు విశ్వాసులను దృష్టిలో పెట్టుకుని సువార్త రాసినట్లుగా బైబిల్ పండితుల అభిప్రాయం. ఏది ఏమైనా నాలుగు సువార్తల్లో యోహాను సువార్త ఆత్మ సంబంధమైంది. ఉపమానాలు తక్కువగా, అద్భుతాలకు కాస్త దూరంగా, వాక్యానికి పెద్దపీట వేసిన అద్భుత గ్రంథం యోహాను సువార్త. దేవుని ప్రేమ, దేవుని ప్రవర్తనకు ఆద్యంతము విలువలనిస్తూ గంభీరమైన సత్యాలు చెప్పినటువంటి సువార్త యోహాను సువార్త. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో వాక్యం మనకి ప్రత్యక్షమవుతే, రెండవ అధ్యాయంలో నీళ్లు ద్రాక్షరసమవుతున్నాయి. రెండో అధ్యాయంలో రంగు, రుచి, వాసన విలువలేని నీళ్లు ద్రాక్షరసంగా ఎలా మారాయో, నాలుగో అధ్యాయంలో వ్యభిచార పాపకోపంలో కూరుకుపోయిన సమరయ స్త్రీ, అంటరాని బ్రతుకు అనుభవిస్తున్న ఆమె దేవుని నీతిని స్వతంత్రించుకుని సాక్షిగా ఆ ఊరు రక్షణకు ఆధారంగా దేవుని చేత మార్చబడ్డం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అవును ప్రియులారా, యోహాను సువార్త నాలుగో అధ్యాయం అనేక రహస్యాల ఆవిర్భావపు అధ్యాయం. ఈ అధ్యాయంలో యేసుప్రభువారి యొక్క దాహం, యేసుప్రభువారి యొక్క ఆకలి గురించి విశేషమైన సంగతులు రాయబడ్డం చాలా అద్భుతమైన విషయం. వాటిని ధ్యానించి ఆశీర్వాదం పొందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఏడవ వాక్యంలో సమరయ స్త్రీ ఒకతని నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహముకిమ్మని ఆమెను అడిగెను. అవును, యేసు ప్రభువారు నోరు తెరిచి సమరయ మార్గం గుండా వచ్చి సమరయ స్త్రీని అడుగుతున్న మాట, అమ్మ నాకు దాహంగా ఉంది. యేసు ప్రభువారు సమరయ గ్రామంలో దాహం అని అడిగారు. ఆయన యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను, నాకు దాహంగా ఉంది, దప్పిగొనుచున్నాను అంటున్నాడు ప్రభు. యేసు ప్రభువారి యొక్క దాహం ఎలా తీరుతుంది అంటే, పాపి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసి తన జీవితాన్ని యేసుకు సొంతం చేసినప్పుడు ఆయన దాహం తీరుతుంది. సమరయ, నీ సమరయ బ్రతుకుని నాకు అప్పగించటం వల్ల, నేను నిన్ను మార్చటం వలన నీ జీవితం నాకు ఇవ్వటం బట్టి నా దాహం తీరుతుందని ప్రభుని యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. దప్పిగొనుచున్న ఆయన ఎందుకు దప్పిగొన్నాడంటే, దాహమనగా ఒక వ్యక్తిని మార్చటం, దప్పిగనగా వేలాది ఆత్మలు సంపాదించే పరిచర్య చేయటం. యేసు ప్రభువారు ఈ రోజున ఆయన దప్పికతో దాహంతో ఉన్నాడు. మన జీవితాలు ఆయనకు సమర్పించటం వల్ల ఆయన దాహం తీరుతుంది అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఇదే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఆయన ఆహారం ఏంటో కూడా ఆవిష్కరింపబడింది. రండి చూద్దాం.
యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగులో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. దేవుని యొక్క వాక్యంలో దాహం పాపి రక్షింపబడ్డం. దేవుని యొక్క వాక్యం ఏంటంటే పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన అప్పగించిన పని తూచా తప్పకుండా ఆద్యంతం నమ్మకంగా బ్రతికి కొనసాగించి ముగించటమే అని ప్రభుని యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. దేవుని దాహం ఆత్మల సంపాదన, దేవుని ఆహారం తండ్రి చిత్తం నెరవేర్చి పరిచర్ని ముగించటం. మరో వచనం కూడా ఇలా గళమెత్తుతుంది. లేవియాకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనం, వారు తమ దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను, కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు. ఎలయనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమ ద్రవ్యములు అర్పించేవారు, కావున వారు పరిశుద్ధులై ఉండవలెను. పాత నిబంధనలో లేవీలు చూస్తూ మీరు అత్యంత ప్రతిష్ఠితులుగా పరిశుద్ధులుగా ఉండాలి, ఎందుకంటే మీరు దేవునికి ఆహారం అర్పించేవారు అంటూ యెహోవాకు ఆహారం అనగా హోమ ద్రవ్యములు, స్తుతి ఆరాధన, ప్రార్థన, మన జీవితాలు ఆయనకి సమర్పించినప్పుడు అది ఆయనకి ఆహారంగా ఉంటది. ఈరోజు ఆయన యోహాను సువార్త చివరి అధ్యాయంలో పిల్లలారా తినటానికి ఏమైనా ఉన్నాయా, ఆకలి కొని ఉన్నాను ఆయన అన్నాడు. ఆయన దప్పిక తీర్చాలి అంటే మన జీవితాన్ని ఇవ్వాలి. ఆయన దాహం తీర్చాలంటే తండ్రి చిత్తం నెరవేర్చి పనిని ముగిస్తూ స్తుతి ఆరాధన ప్రార్థనల ద్వారా మనం కొనసాగాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.